హాయ్ అండి, టమాటో ఎగ్ కర్రీ మీ అందరికీ తెలిసిందే, కానీ నేను చెప్పిన విధంగా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో ఒకసారి చూద్దాం. ఈ విధంగా టమాటో ఎగ్ కర్రీ తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు: కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, అల్లం పేస్ట్, కొత్తిమీర, సాల్టు, కారం, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా, 2 ఎగ్స్. ముందుగా పెనం పెట్టుకొని హీట్ అయ్యాక ఆయిల్ పోసుకోవాలి. ఇలా ఆయిల్ వేడయ్యాక ఎగ్స్ కొట్టుకొని ఇలా ఆమ్లెట్గా వేసుకోవాలి. ఇందులో ఉప్పు కారం లాంటివి ఏమీ వేయకూడదు, ప్లెయిన్గా ఆమ్లెట్స్ వేసుకోవాలి. ఇలా మనకు ఎన్ని ఆమ్లెట్లు కావాలంటే అన్ని వేసుకోవాలి. ఈ ఆమ్లెట్స్ని కొంచెం మందంగా వేసుకోవాలి, అలా వేసుకుంటే టేస్టీగా ఉంటుంది టమాటో ఎగ్ కర్రీలో. ఇలా వేసుకున్న ఆమ్లెట్లను తీసి వేరే ప్లేట్లోకి ఇలా పక్కన పెట్టుకోవాలి. వేరే పాత్ర తీసుకొని వేడయ్యాక ఇందులో ఆయిల్ పోసుకోవాలి. ఇలా ఆయిల్ వేడయ్యాక కొద్దిగా జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ ముక్కలు వేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగాక ఇందులో కాస్త పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా పచ్చివాసన పోయే వరకు ఉడికించుకోవాలి. ఇవి కొంచెం ఉడికాక ఇందులో టమాటా ముక్కలు వేసుకొని బాగా కలుపుకోవాలి. వీటిని ఇలా కొద్దిసేపు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో అడుగంటకుండా కలుపుకోవాలి.
ఇలా వేసుకున్న ఆమ్లెట్లని ఇలా పీసెస్ లాగా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా ఒక ఆమ్లెట్ని ఇలా 4 పీసెస్ లాగా చేసుకోవాలి. చిన్నగా చేసుకోకూడదండి, ఇలా పెద్దగానే ఉంచుకోవాలి ఆమ్లెట్స్ని. ఇలా టమాటాలు సాఫ్ట్గా ఉడికాక ఇలా ఆమ్లెట్లు వేసుకోవాలి. వేసి బాగా కలుపుకోవాలి. ఆమ్లెట్లు ఇలా ముక్కలు కాకుండా నెమ్మదిగా ఇలా చూసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక కొద్దిసేపు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా 2 నిమిషాలు తర్వాత రుచికి సరిపడా కారం, కొద్దిగా ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. రెగ్యులర్గా చేసుకునే టమాటో ఎగ్ కర్రీ కంటే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. కొద్దిగా ధనియాల పొడి, గరం మసాలా, కొత్తిమీర వేసి బాగా కలుపుకోవాలి. ఇలా ఇవన్నీ వేసుకున్నాక ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు టమాటో ఎగ్ కర్రీ ఉడికిపోయిందండి. ఇప్పుడు తీసి సర్వ్ చేసుకోవడమే. ఈ టమాటో ఎగ్ కర్రీ ఇలా వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒకసారి ఈ రెసిపీ ట్రై చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.